Hi everyone, welcome back to my YouTube channel D S R L Maths YouTube channel. ఈరోజు మనం రేపటి నుంచి జరగబో పదవ తరగతి పరీక్షల గురించి main answer booklet serial number ఏ విధంగా ఉంటుంది, లేదా ఓఎంఆర్ షీట్ ఏ విధంగా ఉంటుంది అనేది ఒక మోడల్గా మీకు ఫైనల్గా చెప్పదలుచున్నాం. సో ముందుగా మనకి ఓఎంఆర్ బుక్లెట్ ఒకటి ఇస్తారు, దానిపైన ఉండేటువంటి ఇది ఆన్సర్ స్క్రిప్ట్ నెంబర్ అని ఇస్తారు. ఏదో ఇక్కడ ఏదో for example zero zero two అని ఉందనుకోండి, ఇక్కడ సిగ్నేచర్ ఇన్విజిలేటర్ సిగ్నేచర్ చేస్తారు, మీరు చేయకూడదు. ఇక్కడ సబ్జెక్టు ఫస్ట్ లాంగ్వేజ్ తెలుగు అయితే తెలుగు, హిందీ అయితే హిందీ రాయాలి, పేపర్ వన్ రాస్తారు. ఇక్కడ అన్నీ కూడా ఇన్స్ట్రక్షన్స్ మీకు తెలుగులో ఉంటాయి. అవన్నీ కూడా ఇదివరకు ఆల్రెడీ మేము చెప్పిందే. అంటే పరీక్ష ప్రారంభంకు మీకు ఇరవై నాలుగు పేజీల జవాబు పత్రం అంటే తెలుగులో ఉంటాయి కాబట్టి ఇంగ్లీష్లో చూసుకోండి. బుక్లెట్ ఒకటి ఇస్తారు, ఓఎంఆర్ షీట్ ఒకటి అందజేస్తారు మీకు. దీని ప్రకారంగా ఇందులో పార్ట్ వన్ ఫర్ ఎగ్జాంపుల్ ఇది పార్ట్ వన్, ఇది పార్ట్ టూ, పార్ట్ త్రీ, మూడు ఉంటాయి. ఈ మూడుల్లోనూ కూడా మీరు only part one and part టూలోనే రాయవలసి ఉంటుంది. ఏం రాయాలనేది ఇప్పుడు క్లియర్గా చెప్తాను. అవగాహన చేసిన ప్రకారంగా చేయాలి. ఓఎంఆర్ షీట్లో ఉంది మీకు రోల్ నెంబర్ని ఆల్ టికెట్ నెంబర్తో పోల్చి సరి చూసుకోవాలి. రోల్ నెంబర్ ఇక్కడ ఆల్రెడీ ప్రింట్ అయ్యి వస్తాయి, ఇక్కడ లేదు మరి మోడల్ కాబట్టి ఉండదు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మీకు రోల్ నెంబర్ అంటే ఆల్ టికెట్ నెంబరు మీది అవునా కాదని మీరు చెక్ చేసుకోండి. అలాగే మీకు ఇచ్చినటువంటి ఓఎంఆర్ షీటు మీకు ఉండేటువంటి ఆల్ టికెట్ నెంబర్ కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకోండి. Date of exam, date of exam అంటే రేపు కాబట్టి పద్దెనిమిది మూడు రెండు వేల ఇరవై నాలుగు అని ప్రింట్ అయ్యి వస్తుంది, చూసుకోండి. అలాగే మీడియం, అక్కడ మీకు ఇంగ్లీష్ మీడియం అయితే ఇంగ్లీష్ మీడియం ఉంటుంది, తెలుగు మీడియం అంటే తెలుగు మీడియం ఉంటుంది. ఇక్కడ మనకి మీరు రాయాల్సిన సబ్జెక్టు రేపు కాబట్టి ఫస్ట్ లాంగ్వేజ్ తెలుగు అని రాస్తారు. ఇక్కడ ఫస్ట్ లాంగ్వేజ్ తెలుగు, పేపర్ ఒకటే ఉంటుంది కాబట్టి ఒకటే మనకి రాస్తుంటాం. ఇక్కడ జీరో జీరో టూ అని అక్కడ ప్రింట్ అయ్యి ఉంటుంది మీకు, లేదా రాసి ఉంటుంది. ఆ నెంబర్ లేకపోతే మీ యొక్క ఇన్విజిలేటర్స్ని అడగండి. ఇది మెయిన్ ఇంపార్టెంట్. ఈ జీరో జీరో టూ అనేది మీరు ఎక్కడ రాయాలంటే ఇక్కడ ఓఎంఆర్ షీట్లో మెయిన్ బుక్లెట్ ముందుగా ఇచ్చిన వెంటనే మీరు పేరు అవునా కాదా, డేట్ అవునా కాదా, మీరు మీడియం అన్ని కరెక్ట్గా ఉన్నాయా లేదా చెక్ చేసుకున్న తర్వాతే రాయండి. ఓఎంఆర్ షీట్ మీది అవునా కాదా లేదా అనేది చెక్ చేసుకుని కన్ఫర్మ్ చేసుకున్నాకనే మీరు మిగతావన్నీ ఫిలప్ చేయండి. ఇన్విజిలేటర్ యొక్క ఇచ్చినటువంటి సూచనలు పాటించండి. ఇక్కడ ఇక్కడ బుక్లెట్ సీరియల్ నెంబర్ ఎంత ఉంది? మూడు ఉన్నాయి, త్రీ డిజిట్. ఇక్కడ మూడు బాక్సులు ఉన్నాయి చూడండి. ఇక్కడ జీరో జీరో టూ అని ఉంది, జీరో జీరో టూ పెన్తో రాస్తారు, బ్లూ పెన్నుతోని, ఓకేనా. స్కెచ్ పెన్లు కానీ లేకపోతే జెల్ పెన్లు కానీ ఏం వాడకూడదు, ఓన్లీ బాల్ పాయింట్ పెన్లో మాత్రం వాడండి. ఇక్కడ రాయాలి, రాశాను. డేట్ ఆల్రెడీ ప్రింట్ అయి ఉంటుంది, మీరేం చేయనక్కర్లేదు, ఓన్లీ రావాల్సింది ఇది ఒకటి రాస్తారు. అండ్ సిగ్నేచర్ వాళ్ళు చేస్తారు. ఇక్కడ మరొకటి పార్ట్ వన్లోనే ఇక్కడ రూమ్ నెంబర్ అని ఉంది. ఇక్కడ ప్రింట్ మళ్ళీ చూడండి, సెకండ్ ఎడ్యుకేషన్ రూమ్ నెంబర్ మీకు సపోజ్ నాలుగో రూమ్ పడింది అనుకోండి, జీరో ఫోర్ రాసుకుంటారు, రూమ్ నెంబర్ ఫోర్. ఈ కింద సిగ్నేచర్ ఆఫ్ the student అంటే మీ యొక్క మీ యొక్క పేరు సిగ్నేచర్ ఇక్కడ నుంచి ఇక్కడ వరకు రాయాలి, అంతే. బాక్స్ లోపలే రాయండి ఇది సిగ్నేచర్, ఇష్టమైనట్లు ఇలా కిలికేయకండి, నీట్గా రాయండి. ఈ కింద ఇన్విజిలేటర్ సిగ్నేచర్, అది మీరేం రాయకూడదు. మీరు రాయాల్సిందల్లా only main booklet serial number రాయాలి. అది ఎక్కడ ఉంటుంది? ఇక్కడ ఆల్రెడీ ప్రింట్ అయ్యి వస్తుంది, లేదా రాసి ఉంటుంది, ఆ రాసిన నెంబర్ రాసుకోవాలి. అలాగే మళ్ళీ రెండు పార్ట్ టూలో పార్ట్ టూకి వచ్చేసరికి ఇక్కడ main twenty four pages answer booklet serial number zero zero two కదా, ఇక్కడ రాసిన జీరో జీరో టూ, మళ్ళీ ఇక్కడ కూడా రాయండి జీరో జీరో టూ. ఓకే, అంతే. మీరు చేయవలసిందల్లా ఒకటి, ఇది ఆల్రెడీ ప్రింట్ రాసి ఉంటుంది, మీరు ఏం చేయనక్కర్లేదు. మీరు ఫస్ట్ లాంగ్వేజ్ తెలుగు అని రాస్తారు, కాంపోజిట్ తెలుగు అయితే కాంపోజిట్ తెలుగు రాస్తారు, ఫస్ట్ లాంగ్వేజ్ హిందీ అయితే హిందీ రాసుకుంటారు, పేపర్ వన్ అయితే రాస్తారు. ఫస్ట్ లాంగ్వేజ్ బ్రాకెట్లో తెలుగు అయితే తెలుగు, హిందీ అయితే హిందీ, కాంపోజిట్ తెలుగు అయితే కాంపోజిట్ తెలుగు వన్ రాస్తారు. ఇన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా ఆల్రెడీ మనకు ఉన్నవే. ఇవి ఓఎంఆర్ షీట్ మీద నెంబర్, ఈ నెంబర్ ఏదైతే ఉందో ఈ నెంబర్ ఇక్కడ రాయాలి, మళ్ళీ ఇక్కడ కూడా రాసుకోవాలి బుక్లెట్ సీరియల్. అలాగే ఇక్కడ రూమ్ నెంబర్ అని ఉంటుంది, రూమ్ నెంబర్ దగ్గర మీ మీ సెంటర్లో ఏదైతే మీకు రూమ్ అలాట్ అయిందో ఆ రూమ్ నెంబర్ రాసుకుంటారు. ఇక్కడ స్టూడెంట్ సిగ్నేచర్ అని ఉంటుంది, అక్కడ మీరు సిగ్నేచర్ రాస్తారు. ఇవి ఇన్విజిలేటర్ సిగ్నేచర్, మీరు మాత్రం చేయకండి. సో మీరు చేయాల్సింది అది ఒకటే చేస్తే సరిపోతుంది. అలాగే ఇక్కడ ఉండేటువంటి ఇన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా ఇదివరకు ఆల్రెడీ మనం ఇదివరకు వీడియోలో రెండు వీడియోలోనూ చెప్పడం జరిగింది, అది ఒకసారి కావాలంటే మీరు చూసుకోండి. మీరు జవాబు పత్రంపై ఈ మీకు ఇవ్వబడిన ఓఎంఆర్ షీట్ నందలి వివరాలను అంటే మీ రోల్ నెంబర్ కానీ హాల్ టికెట్ నెంబర్ సరి చూసుకోండి ముందు. తర్వాత రెండు చోట్ల పిన్ చేస్తారు, ఈ బుక్లెట్ సీరియల్ నెంబరు, ఈ ఓఎంఆర్ తీసుకొచ్చి దీన్ని తీసుకొచ్చి పిన్ చేస్తారు. అండ్ పేపర్ సీల్ కూడా వేస్తారు, కంగారు పడక్కర్లేదు. ఓఎంఆర్ షీట్ని ఇరవై నాలుగు పేజీల జవాబు పత్రాన్ని దాటి క్రిందకు కానీ ప్రక్కకు కానీ రాకుండా ఇది తీసుకొచ్చి కరెక్ట్గా దీనికి పెట్టండి. ఇక్కడ కరెక్ట్గా అటు ఇటు ఇటు కాకుండా కరెక్ట్గా దాని మీద పెట్టేటట్టే వాళ్ళు స్టాపిల్ చేస్తారు, పిన్ సీల్ కూడా వేస్తారు. మీరు మీ జవాబు పత్రంపై ఇప్పుడు మ్యాథ్స్ అనుకోండి గ్రాఫ్, సోషల్ అనుకోండి మ్యాప్, వాటి మీద కానీ మీ యొక్క రోల్ నెంబర్ అనేది వేయకూడదు. ఏది వేయాలి? ఓన్లీ బుక్లెట్ సీరియల్ నెంబర్ మాత్రమే వేయవలసి ఉంటుంది, ఏమీ వేయకూడదు. ఓకేనా? అలాగే క్వశ్చన్ పేపర్ మీద వాళ్ళు ఏవైతే రాయమన్నారో అది మాత్రమే రాయండి క్వశ్చన్ పేపర్ మీద. కానీ ఆన్సర్ బుక్లెట్ సీరియల్ నెంబర్ మీద అన్నీ ఆల్రెడీ ఉంటాయి కాబట్టి మీరేమీ చేయనవసరం లేదు. తర్వాత ఈ స్థలంలో కేటాయించిన సబ్జెక్ట్ పేరు, ఇన్విజిలేటర్ సిగ్నేచరు, ఇక్కడ సిగ్నేచరు, ఇక్కడ ఇన్విజిలేటర్ సిగ్నేచర్ ఉంటుంది, మీ సిగ్నేచరు, ఈ బుక్లెట్ సీరియల్ నెంబర్ రాస్తారు. తర్వాత ఈ ప్రశ్న ప్రతి ఇరవై నాలుగు పేజీల జవాబు పత్రంపై ఆన్సర్ స్క్రిప్ట్ నెంబర్ వన్ అని ఉన్న చోట ఒక క్రమ సంఖ్యను చీఫ్ సూపరింటెండెంట్ నంబరింగ్ మిషన్తో ముద్రించుతారు. ఆ సంఖ్యను మీరు బాక్స్ను తప్పక వేయాలి. అదే క్రమ సంఖ్యను గ్రాఫ్ మరియు మ్యాప్ పై కూడా రాయాలి. ఈ యొక్క బుక్లెట్ సీరియల్ నెంబరే గ్రాఫ్ మీద రాయాలి. అలాగే ఈ బుక్లెట్ సీరియల్ నెంబరే మ్యాప్ అయితే మ్యాప్ మీద రాయాలి. తెలుగు, హిందీ, ఇంగ్లీష్కి అయితే ఏముండవు కాబట్టి పర్వాలేదు. మీరు ఓన్లీ గ్రాఫ్కి మ్యాప్కి అయితే ఈ బుక్లెట్ సీరియల్ నెంబర్ ఎలా హాల్ టికెట్ నెంబర్ అనేది రాయని అవసరం లేదని చెప్తున్నారు. క్రమ సంఖ్యలు లేని నిర్ణయాలు జాబితా వాడకూడదు. అది ఈ క్రమ సంఖ్య అనేది మెయిన్ ఇంపార్టెంట్. వాళ్ళు రాసిస్తారు, chief superintendent, department officer, invigilators అందరూ రాసిస్తారు. అది ఉందో లేదో మీరు చెక్ చేసుకోండి, లేకపోతే ఇన్విజిలేటర్స్ చెప్పండి. అలాగే జవాబు పత్రంలో పేజీలు ఇరువైపులా నీలము లేదా నా పెన్నుతోటి స్పష్టంగా ప్రశ్నల క్రమ సంఖ్య అంటే క్వశ్చన్ నెంబర్స్ క్రమంగా రాస్తూ సమాధానం రాయమన్నాడు. ఇతర రంగుల పెన్నులు ఉపయోగించరాదు, గ్రీను రెడ్ కానీ ఉపయోగించకూడదు. అలాగే గణితం పరీక్షకు గ్రాఫ్ను, సాంఘిక శాస్త్రంలో మ్యాప్ను జాగ్రత్తగా జవాబు పత్రం దారం కట్టాలి. ఈ యొక్క మైన్ ఆన్సర్ బుక్లెట్ పైన ఓఎంఆర్ గ్రాఫ్ ఉంటుంది కదా లాస్ట్లో, అప్పుడు ఎప్పుడు మ్యాథ్స్ ఎగ్జామ్కి గ్రాఫ్ను కట్టండి. అది మ్యాప్ అయితే మ్యాప్ కడతారు. ఓఎంఆర్ షీట్తో సహా ఇన్విజిలేటర్కి అందజేయాల్సిన బాధ్యత మీదే. ఎటువంటి ఈ పరీక్ష పూర్తయిన తర్వాత ఇన్విజిలేటర్కు పేపర్ ఇవ్వబోయే ముందు మీరు విద్యార్థి ఖాళీ ఉన్న పేజీలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా మీరు ఇన్విజిలేటర్ చెప్తారు. దాని ప్రకారంగా స్ట్రైక్ అప్ చేయడం అన్నీ కూడా మీరు చెప్తారు. ఎండని రాయడం అది కూడా చెప్తారు. ఆ విధంగా రాయండి. అదేవిధంగా జవాబుపత్రం ఎటువంటి రైటింగ్స్ రాయకండి. అదేవిధంగా మీ జవాబుపత్రం అలా రాస్తే మాత్రం వాల్యూ చేయడు అని చెప్తున్నారు. కాబట్టి కాగితాలను చించేయడం కానీ ఇటువంటిది చేయొద్దు. సో మీరు చేయవలసింది main booklet answer script number ఇక్కడ ఆల్రెడీ ప్రింట్ అయి ఉంటుంది, లేదా పెన్తో రాసి ఉంటుంది. ఆ పెన్తో రా ఉన్నదాన్ని లేకపోతే అడుగుతారు ఇన్విజిలేటర్స్ని. ఈ నెంబర్ తీసుకొచ్చి ఓఎంఆర్ షీట్లో ఇక్కడ ఒకటి రాస్తారు. ఈ త్రీ డిజిట్ నెంబరు పెన్నుతోనే, బ్లూ పెన్ తోటే, బాల్ పెన్తోనే రాయండి. అలాగే రూమ్ నెంబర్ రాస్తారు, పార్ట్ టూలో మూడు రాస్తారు. అంతే. ఇవన్నీ ప్రింట్ అయ్యి వస్తాయి. నేమ్ అవునా కాదా మీరు చెక్ చేసుకుంటారు. మీ యొక్క roll number, hall ticket number print అయ్యి వస్తుంది. అలాగే సెంటర్ కోడ్, మీ ఏ సెంటర్కి వెళ్ళారో ఆ సెంటర్ కోడ్ పేరు ఉంటుంది. అలాగే స్కూల్ నేము, ఆ సెంటర్ కోడ్ నేమ్ ఉంటుంది, మీడియం ఇంగ్లీష్ అని ఉంటుంది, డేట్ అయి ఉంటుంది. అవన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేదో మీరు చెక్ చేసుకుంటారు. ఓకేనా? Thank you. I wish you all the best. So ఏం ఓఎంఆర్లు కానీ బుక్లెట్ కానీ ఏమైనా డౌట్స్ క్లియర్ చేయడం కోసం ఇది ఫైనల్గా టచ్గా ఒక వీడియో చేయడం జరిగింది. ఈ యొక్క వీడియోని పదో తరగతి చదివిన విద్యార్థులందరూ కూడా షేర్ చేయండి. Thank you. మీకు మ్యాథమెటిక్స్ ఎగ్జామినేషన్కి కూడా రివైజ్ చేయడానికి దగ్గర ముందు ముందు ఒక వీడియోని కూడా చేయడం జరుగుతుంటుంది ఎక్స్ప్లెనేషన్కి. కాబట్టి ఎవరైనా సరే మొట్టమొదటి మనం ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ నొక్కి పరాలు నొక్కితే నేను ఎప్పుడైతే వీడియోని అప్లోడ్ చేస్తానో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం కూడా జరుగుతుంది. Thank you. ఒకసారి మీ దగ్గరగా చూపిస్తున్నాను చూడండి ఒకసారి.
అవన్నీ అసలు.